సూపర్ స్టార్ మహేష్ బాబుకి తమన్ పాటలు నచ్చట్లేదా? సడన్ గా తమన్ మ్యూజిక్ కి ప్రిన్స్ నో చెప్తున్నాడంటున్నారు. త్రివిక్రమ్ మేకింగ్ లో తెరకెక్కే సినిమా కోసం తమన్ రెండు పాటలు రెడీ చేసినా కానీ తనని రీప్లేస్ చేయాలని మహేష్ అనుకుంటున్నాడట. ఇది నిజమేనా? Take a look.
Mahesh బాబుకు రీసెంట్ గా మ్యూజిక్ హిట్ ఇచ్చిన తమన్ ఇప్పుడు త్రివిక్రమ్ సినిమాకు కూడా మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడన్నారు. కానీ సడన్ గా లెక్కలు మారాయి. తమన్ కు ఎగ్జిట్ కార్డు వచ్చిందంటున్నారు. త్రివిక్రమ్ కి తమన్ పనితనం వచ్చే అరవింద సమేత వీరరాఘవ నుంచి కంటిన్యూ చేస్తున్నాడనే అభిప్రాయం ఉంది. అలాంటిది సడన్ గా తాను వద్దని మహేష్ అన్నాడనే ప్రచారం జరుగుతోంది. సక్సెస్ఫుల్ తమన్ కి మహేష్ బాబు నో చెప్పడానికి కారణాలేంటనే చర్చ కూడా జరుగుతుందట. దూకుడు ఆగడు ఇలా మహేష్ బాబుతో చాలా కాలంగా ట్రావెల్ చేస్తున్నాడు తమన్. సో సక్సెస్ఫుల్ ఆల్బమ్ ఇచ్చాక కూడా తమన్ని వద్దంటున్నాడంట మహేష్. తమన్ కి మహేష్ నో చెబితే త్రివిక్రమ్ కి ఇక అనిరుద్ తప్ప మరో ఆప్షన్ లేదు. కానీ అజ్ఞాతవాసితో పాటు అనిరుద్ తెలుగులో మ్యూజిక్ అందించిన సినిమాలో 99% ఫెయిల్యూర్ అనే ఫేస్ చేశాయి. కాబట్టి ఆ సెంటిమెంట్ కి త్రివిక్రమ్ భయపడుతున్నారట. మ్యాటర్ ఏదైనా త్రివిక్రమ్ తో మహేష్ చేసే సినిమా కోసం తమన్ ఆల్రెడీ 2 పాటలు కంపోజ్ చేశాడట. సో ఇప్పుడు తన ప్రాజెక్టు నుంచి బయటికెళితే సీన్లోకి అనిరుద్దే వస్తాడనే ప్రచారం కూడా జరుగుతోంది.